VEMULAWADA RAJANN ఆశీస్సులతో వేములవాడ మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రాన్ని విజయవంతంగా నడుపుతున్నామని కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య అన్నారు. 12వ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం నిత్య అన్నదాన సత్రంలో వారు ప్రత్యేక పూజ నిర్వహించి కేక్ కట్ చేశారు. అనంతరం మాట్లాడుతూ 2008 సంవత్సరంలో ప్రారంభించి దాదాపు 500 మంది సహకారంతో 2014లో పూర్తి చేశామన్నారు. రాష్ట్ర నలుమూల నుండి వచ్చే కాపు కుల బాంధవులందరికీ సేవలు అందిస్తూ రాజన్న ఆశీస్సులతో విజయవంతంగా ముందుకెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు సత్రం ట్రస్ట్ సభ్యులు కూరగాయల కొమరయ్య, కట్కం పెంటయ్య, చింతపండి భూమయ్య, ఏసంపల్లి వెంకన్న, కొండ కనకయ్య, నరసయ్య, మారం కుమార్, మహేష్, రాజేందర్, కొండశేఖర్ తదితరులున్నారు.
ఒక నర్సరావు బాబాయ్ గారు, లక్ష్మణ్ బాబాయ్ గారు ఇంకా తిరుగు మంచి గ్రూప్ ఫోటో.
సింగిల్ అయితేనే ఫోటో
ఓకే అన్న, పెట్టండి ఏమన్నా పెట్టండి.
ఏ పెట్టలేదు అధ్యక్షుడు కాబట్టి పట్టుకుని కేక్ కట్ చేసి ఆయనకు సంబరాలు చేస్తాం.
పెట్టలేదు. ఫోటోలు కవర్
అట్లా పట్టుకో బాబు, నువ్వు పట్టుకో, అందరు దేవుని ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో అంతే.
ఇది చూడన్న.
Happy birthday.
ఇక్కడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మున్నూరు కాపు నిత్యాన్న సత్రము నిర్మాణము చేసి మరి 2008లో మేము దీన్ని ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసి మా వేములవాడ కుల బాంధవ్యులు వారందరి సహకారం మరి 33 జిల్లాల్లో సుమారు ఒక 5-6 జిల్లాల నుంచే జిల్లా ప్రెసిడెంట్స్ కానీ మరి ఇంకా ముఖ్యులు రాజరాజేశ్వర స్వామి భక్తులు, నా మిత్రులు మరి చాలామంది ఈరోజు సుమారు ఒక 500 మంది దాతల సహకారంతో ఈ నిర్మాణము పూర్తి చేయడం జరిగింది. 2014లో మన చిరంజీవి గారితో ప్రారంభోత్సవము ఘనంగా ఏర్పాటు చేసుకున్నాము. అన్నదానం కూడా మన చిన్నజీయర్ స్వామి గారితో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా 2014 సంవత్సరం నుండి మరి మా ట్రస్టు బోర్డు 24 మంది సభ్యులు, మరి ఫౌండర్ సభ్యులు, వ్యవస్థాపక సభ్యులు, నిర్మాణంలో పాల్గొన్న మరి ప్రతి ఒక్క దాతలు, మరి ఏదైతే డైరెక్టర్లు, ఉపాధ్యక్షులు కానీ సెక్రటరీలు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము దీనిలో అవకాశం అనేది ఇచ్చినాము. వారందరి సహకారంతో, రాజరాజేశ్వర స్వామి సహకారంతో ఇప్పటి వరకు కూడా ఏ ఆటంకం లేకుండా అన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా కూడా మేము దీన్ని ఇప్పటివరకు ముందుకు తీసుకెళ్ళగలిగినాము. మరి ఈరోజు 11 సంవత్సరాలు పూర్తయి 12 సంవత్సరంలో అడుగుపెడుతున్న సమయంలో ఈరోజు 24 మంది ట్రస్ట్ బోర్డుల సమక్షంలో ఈరోజు మనం ఈ స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసి కేక్ కట్ చేయడం జరిగింది. మరి దానిలో ఈరోజు మాకు ట్రస్ట్ సభ్యులు 9 మంది, తర్వాత మళ్ళీ 15 మంది ట్రస్ట్ సభ్యులు. దానిలో మాకు బొందుల నర్సయ్య గారు, కురాల కొమరయ్య గారు, కురాల మల్లేశం గారు, మనకు ఆయిల్వేల్ నర్సయ్య గారు, నామల పోచటి గారు, ఇంకా కొండ కనకయ్య గారు, మన ఇక్కడ మారం కుమార్ గారు కూడా ఈ వార్డు కౌన్సిలర్గా ఉన్నారు, వారు కూడా ట్రస్ట్ డైరెక్టర్గా ఉన్నారు. దాని తర్వాత కూడా కటకం పెంటయ్య గారు, బండి కుమార్ స్వామి గారు, ఈసంపల్లి వెంకన్న గారు, ఇంకా చల్లా హరిశంకర్ గారు, ఇంకా వైద్య రాజమల్లయ్య గారు, ముంబై సిరిపురం రాజేశం గారు, గడిల రాములు గారు, బాదిరెడ్డి జగన్మోహన్ గారు, చెన్నారెడ్డి గారు, ఇంకా చాలామంది సభ్యులందరూ సహకారము 24 మంది సభ్యులు ఉన్నారు. వారి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. ఎంతో కష్టపడి నాతో పాటుగా మీరందరూ పనిచేసినందుకు కూడా మున్నూరు కాపు ఈరోజు కులమంతా కూడా ఎంతో హ్యాపీగా ఇక్కడికి వచ్చే భక్తులకు మనం సహకారం చేస్తున్నాము. మరి వారి వసతి కానీ భోజనం కానీ అన్ని వసతులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా చింతపంటి భూమన్న గారు, మా గౌరవ అధ్యక్షులు బొమ్మ వెంకన్న గారు క్రీశేషులు, వారి సహకారము, వీరిద్దరైతే నాకు ఎప్పుడు కానీ ప్రతిరోజు వెంబడి ఉండి ముందుకు నడిపించినారు. మరి దానిలో అయితే మాకు hyderabad నుంచి మాకు వెంకన్న గారు, మరి అక్కడికి వెళ్ళి ఇంకా ఇక్కడ మన వరంగల్ జిల్లా నుంచి కూడా పండి కుమారస్వామి గారు, వంజరి సమ్మయ్య గారు, క్రీశేషులు వెంకన్న గారు, మరి ప్రతి నాలుగైదు జిల్లాలు బొమ్మ రాధాకృష్ణ గారు, ఇట్లా అందరూ కూడా 24 మంది ట్రస్ట్ సభ్యులు. మరి మాకు ఇక్కడ ఉన్న సభ్యులు కూడా ఈ బాధ్యతలు కూడా మరి ప్రతి నిత్యం కూడా ఐలో నర్సయ్య గారు, బొందుల నర్సయ్య గారు, కుర్రాల కొమరయ్య, మల్లేశం, కొండ కనకయ్య, నవల పోచట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకుంటున్నారు. మరి వీరందరూ ప్రత్యేకంగా రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ వచ్చే 13వ వార్షికోత్సవంలో వెనుక 30 రూములు నిర్మాణం పూర్తి చేసి ఘనంగా దాతలందరినీ సుమారు ఎవరైతే ప్రతి ఒక్క రూపాయి ఇచ్చిన దాతలందరినీ పిలిచి పెద్ద వార్షికోత్సవం ఘనంగా ఏర్పాటు చేసుకోవాలని నేను ఈరోజు ట్రస్ట్ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ట్రస్ట్ సభ్యులందరికీ మరి వారందరూ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.